ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆయన మహర్షి. ఆయన పేరు చెప్తే చాలు విషసర్పాలు సగౌరవంగా పక్కకు తప్పుకుంటాయని ప్రతీతి. అంతటి మహా మహిమాశాలి అయిన ఆ మహర్షి పేరే ఆస్తీక మహాముని. బ్రహ్మవైవర్త పురాణం ఆధారంగా కశ్యప మహర్షి మానసపుత్రిక వాసుకి సోదరి జరత్కారువు. ఆమె కుమారుడే ఆస్తీక మహాముని. ఆస్తీక నాగదోష నివారణ స్తోత్రం పఠిస్తే సమస్త నాగదోషాలు, కష్టాలు, బాధలు మబ్బు తెప్పల్లా తేలిపోతాయని పురాణ ప్రవచనం. ఇంతకీ ఎవరి ఆస్తీక మహాముని? ఈ ఆస్తీక మంత్రం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? ఆస్తీక అనే పేరు వినగానే భయంకరమైన విషసర్పాలు సహితం ఏమీ చేయకుండా సౌమ్యంగా పక్కకు ఎందుకు తొలగిపోతాయి? ఈ విషయాల్ని తెలుసుకోవాలని ఉంటే ఆ మహర్షి చరిత్ర తెలుసుకుని తీరాలి మరి. పూర్వం జరత్కారుడు అనే మహర్షి ఉండేవాడు. ఆయన బ్రహ్మచారి. ఆయన అన్ని తీర్థాల్లోనూ స్నానం చేస్తూ అన్ని పుణ్యక్షేత్రాలు చూస్తూ తిరుగుతున్నాడు. ఒకనాడు తలకిందులుగా ఒక చెట్టు కొమ్మని పట్టుకుని వేళ్లాడుతున్న ఋషుల్ని, వారికి కింద ఉన్న లోయల్ని చూసి, మహాత్ములారా, మీరు ఎవరు? ఈ స్థితిలో ఉన్న మీకు నేను ఏమైనా సాయం చేయగలనా అని అడిగాడు. నాయనా, నువ్వు చేయగల సాయం ఏమీ లేదు. మేమే బాగా తపస్సు చేసిన వాళ్ళం. ఏం కావాలన్నా మేమే చేసుకోగలం. మేము మీ పితృదేవతలం. నువ్వు పెళ్లి చేసుకుని సంతానం పొందితే కానీ మాకు పుణ్యలోకాలకు వెళ్ళే అర్హత కలగదు. మా తపస్సు ఇక్కడ ఉపయోగం లేదు అని చెప్పారు. జరత్కారుడు చాలా బాధపడి వారిని క్షమించమని అడిగి, త్వరలో మీరు చెప్పినట్లే చేసి మీకు విముక్తి కలిగిస్తానని చెప్పాడు. అయితే అందుకు ఒక నియమం పెట్టుకున్నాడు. తన పేరు కలిసిన పేరుగల అమ్మాయినే పెళ్లి చేసుకుని సంతానం కలగగానే వదిలేస్తానని తల్లిదండ్రులకి చెప్పి బయలుదేరాడు జరత్కారుడు. ఇది ఇలా ఉండగా ఒకసారి వినతా కద్రువ అనే నాగవనితలు పందెం వేసుకుని ఓడిపోయిన వాళ్ళు రెండో వాళ్ళకి దాసీగా ఉండాలి అనుకున్నారు. ఆ మేరకు వినతను పందెంలో ఓడించాలంటే తమ కుమారులైన నాగులను గుర్రం తోకకు చుట్టుకొని అది నల్లగా కనిపించేలా చేయమని కోరింది కద్రువ. అయితే అందుకు నాగపుత్రులు ముందు ఒప్పుకోలేదు. అప్పుడు కద్రువ కోపించి తన కుమారులందరినీ సర్పయాగంలో మాడి మసి అయిపోతారని శపించింది. ఆమె వాక్ఫలితంగా ఆ తర్వాత కొంతకాలానికి తన తండ్రి పరీక్షిత్ మహారాజు మరణానికి కారకులైన సర్పాలన్నింటినీ సంహరించేందుకు సర్పయాగం చేయాలని తలపెట్టాడు జనమేజయుడనే మహారాజు. ఆ యాగ ఫలితంగా సర్పాలన్నీ యాగజ్వాలలకు ఆహుతైపోసాగాయి. ఇది ఇలాగే జరిగితే ప్రపంచంలో నాగజాతి అంటూ ఉండదని, దానివల్ల ప్రకృతి సమతుల్యం దెబ్బతింటుందని భావించిన దేవతలు ఆ సర్పయాగాన్ని ఆపించగల శక్తిమంతులైన మహర్షి ఆస్తికుడనే మహర్షి అని తెలుసుకున్నారు. అయితే ఆ మహర్షి పుట్టుకకు ఒక పథకాన్ని రచించారు. అదేమిటంటే, వాసుకి చెల్లెలైన జరత్కారువుకి అదే పేరుగల మహర్షికి పుట్టబోయేవాడే సర్పయాగాన్ని ఆపించగల సమర్థుడు కాబట్టి జరత్కారుడు భిక్ష కోసం వచ్చినప్పుడు వాసుకి తన చెల్లెలు జరత్కారువును ఇచ్చి పెళ్లి చేశారు. కొంతకాలానికి జరత్కారువు గర్భవతి అయింది. ఆ ఇద్దరికీ కలిగిన కుమారుడే ఆస్తీక మహర్షి. ఆస్తీక మహర్షి చ్యవన మహర్షి కొడుకైన ప్రమతి దగ్గర వేద వేదాంగాలు నేర్చుకుని గొప్ప జ్ఞాని అయ్యాడు. బ్రహ్మపరంగా జరత్కారువు అనే ఒకే పేరున్న ఇద్దరు దంపతులకు జన్మించిన బాలుడి వల్ల సర్ప వినాశనం ఆగిపోతుంది. అలా జన్మించింది తానే కనుక తన వల్లనే సర్పయాగం ఆగిపోయి సర్పజాతికి మేలు కలగాలి. ఈ విషయాన్ని మననం చేసుకుంటూ తన మేనమామ వాసుకి ధైర్యం చెప్పి సర్పయాగాన్ని ఆపటానికి సంకల్పించుకుని ముందుకు నడిచాడు ఆస్తికుడు. జనమేజయ మహారాజు తండ్రి పరీక్షిత్తుని పాము కరిచింది. పరీక్షిత్తు పాము కాటికి చనిపోయాడు. జనమేజయుడు పాములన్నింటి మీద కోపం వచ్చి సర్పయాగం మొదలుపెట్టి పాములన్నింటినీ చంపడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆస్తికుడు జనమేజయ మహారాజు దగ్గరకు వెళ్ళి మహారాజుని యాగానికి అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ స్తోత్రం చేశాడు. జనమేజయుడు సంతోషించి ఆస్తికుడిని ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ఆస్తికుడు సర్పయాగం ఆపి నాగుల్ని రక్షించమన్నాడు. తక్షకుడు తన ప్రధాన శత్రువే అయినా జనమేజయుడు ఇచ్చిన మాటకు కట్టుబడి అక్కడున్న ఋత్విక్కుల అందరి సూచన మేరకు ఆస్తీకుడు అడిగిన వరాన్ని ఇచ్చి యాగాన్ని ఆపాడు. మిగిలిన సర్పాలన్నీ అక్కడికి వచ్చి ఆస్తీకుడికి కృతజ్ఞతలు చెప్పి తమను కష్టాల నుంచి గట్టెక్కించినందుకు ఏం కావాలంటే అవి చేస్తామని, ఏం కావాలో చెప్పమని పదే పదే అడిగాయి. సర్పాలు మానవులను భయపెడుతున్నాయని, కాటేసి అమాయకులైన వారి ప్రాణాలను తీస్తున్నాయని, కాబట్టి మానవులను హింసించరాదు అని అడిగాడు. అందుకు సమ్మతించిన సర్పాలు ఆస్తీకుడి పేరుని ఎవరైనా స్తుతి చేసినప్పుడు వారిని విడిచిపోతామని, తొలగిపోని సర్పం నశిస్తుందని నాగులన్నీ ఆస్తీకుడికి మాట ఇచ్చాయి. అలా ఆస్తీకుడు తన మాతృవంశం వారిని రక్షించి వారి వల్ల లోకోపకారమైన తగిన వరం పొందాడు. ఆ కారణం వల్లే దోవలో వెళ్ళేటప్పుడు పాములుంటాయని భయం ఉన్నప్పుడు ఆస్తిక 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 అని పెద్దగా అనుకోమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ విధంగా ఆస్తీక మహర్షి జరత్కారుని తల్లిదండ్రులు పుణ్యలోకాలకు వెళ్ళడానికి, నాగుల్ని రక్షించడానికి కారకుడు అవడమే కాకుండా గొప్ప తపస్సంపన్నుడు అయ్యాడు. అలా ఆస్తీక మహర్షి నాగలోకాన్ని ఉద్ధరించాడు. శ్రీమాత్రే నమః.